ఈరోజే అనగా అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండు రోజున అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం రానుంది. అందులోనూ ఈరోజు దీపావళి పండుగ. కానీ దీపావళిని అందరూ నిన్నే జరుపుకున్నారు. ఇక ఈరోజు అమావాస్య సూర్యగ్రహణం రోజున Thularasi వారు అస్సలు చూడరాదు. తులారాశిలోనే వస్తుంది కాబట్టి ఈ గ్రహణం Thularasi స్వాతి నక్షత్రంలో రానుంది కాబట్టి Thularasi వారు ఈ గ్రహణాన్ని చూడడం అంత మంచిది కాదు అని మన జ్యోతిష్య నిపుణులు తెలియజేశారు. కాబట్టి Thularasi వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సూర్యగ్రహణాన్ని chudaradu. ఇంకా మన భారతదేశంలో ఈ సూర్యగ్రహణం పాక్షికంగా కనిపిస్తుంది కాబట్టి ఈ సూర్యగ్రహణాన్ని పాక్షిక సూర్యగ్రహణం అని పిలుస్తారు. ఇక ఈ గ్రహణం నాలుగు ఒక నిమిషం నుండి ఐదు ఇరవై ఎనిమిది నిమిషాల వరకు కొనసాగుతుంది. అంటే పదిహేను నిమిషాల ఇరవై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. కాబట్టి ఈ సూర్యగ్రహణంలో ఎట్టి పరిస్థితుల్లో Thularasi అందులోనూ ప్రెగ్నెన్సీ వారు అసలు chudaradu అని మన శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఇక ఈ సూర్యగ్రహణం ఏర్పడే సమయాలు కూడా సూచించాము కదా. ఈ సూర్యగ్రహణం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రెగ్నెన్సీ స్త్రీలు తినడానికి అస్సలు బాగుండదు. కాబట్టి ఈ సూర్యగ్రహణం సమయంలో సూర్యకిరణాలు భూమిపైన పడడంతో ఆ సూర్యకిరణాలు ఫుడ్ని పాయిజన్గా మార్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సూర్యగ్రహణానికంటే పది నిమిషాల ముందే మీరు ఇంట్లో బియ్యంలో కానీ వండుకున్న ఆహారంలో కానీ గరికని వేయాలి. గరిక అంటే అందరికీ తెలిసిందే కదా, వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరిక. ఈ గరిక వేయడం ద్వారా ఆ సూర్య కిరణాలు పడి ఫుడ్ పాయిజన్ అయ్యే పరిస్థితుల్లో కూడా ఆ గ గరిక అనేది ఫుడ్ని పాయిజన్ కాకుండా చూస్తుంది. కాబట్టి మీరంతా కూడా తప్పకుండా సూర్యగ్రహణం సమయంలో సూర్యగ్రహణానికంటే పది నిమిషాల ముందే ఇంట్లో వండుకున్న ఆహారంలో కావచ్చు, బియ్యంలో కావచ్చు, పప్పుల్లో కావచ్చు ఈ గరికని ఉంచడం ద్వారా ఫుడ్ అనేది పాయిజన్ కాకుండా ఉంటుంది. ఇక ఎలాంటి సూర్యకిరణాలనైనా తట్టుకొని వాటన్నింటినీ వి వినాశనం చేయడానికి ఈ గరిక ఉపయోగపడుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సూర్యగ్రహణం సమయంలో ముఖ్యంగా Thularasi వారు ఎట్టి పరిస్థితుల్లో బయటకు రాకుండా సూర్యగ్రహణాన్ని చూడకుండా ఉండడం చాలా మంచిది. ఇక ప్రెగ్నెన్సీ లేడీస్కి వస్తే వారు కూడా ఈ గ్రహణంలో పాటించవలసిన విషయాలన్నీ కూడా పాటించాలి. తప్పనిసరి పెద్దవాళ్ళు చెప్పినట్టుగా పాటించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూరగాయలు కట్ చేయడం కానీ ఇలాంటివి చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో మీరు కూరగాయలు కట్ చేయడం కానీ ఆ ఆ టైంలో అంటే గ్రహణ సమయంలో ఫుడ్ని తినడం కానీ ఇలాంటి పనులు అసలు చేయరాదు. ఇక మీ పెద్దవాళ్ళు ఎలాగైతే చెప్తారో అలా నడుచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కాళ్ళు చేతులు కదిలించడం ఇలాంటివి.